सैल्यूट। श्रीमान dog squad आपके निरीक्षण लिए हाजिर है।
సహాయం చేసిన మనిషిని మనిషి మర్చిపోతున్న ఈ రోజుల్లో బుక్కెడు బువ్వ పెడితే చాలు మనిషి పట్ల మూగజీవాలు ఎంతో విశ్వాసాన్ని చూపుతాయి. అందుకే చాలామంది మూగజీవాలను పెంచుకోవడానికి ఇష్టపడతారు. ఇక విశ్వాసం గల జంతువులనగానే ముందుగా గుర్తుకు వచ్చేది కుక్కలు. విశ్వాసమే కాదు, కుక్కలకు పసిగట్టే లక్షణం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే పోలీసులు నేర పరిశోధనలో కుక్కలను తీసుకెళ్తుంటారు. పోలీసు శాఖలో ప్రత్యేకంగా dog squad కూడా ఉంటుంది. అలా adhilabad జిల్లా పోలీసు శాఖకు సంబంధించిన డాగ్ స్క్వాడ్లో పనిచేసిన ఓ శునకం ఉద్యోగ విరమణ పొందింది. శునకమేంటి, ఉద్యోగ విరమణ పొందటమేమిటని ఆలోచిస్తున్నారా? అసలు విషయం తెలియాలంటే ఇది చూడండి. adhilabad జిల్లా పోలీసు శాఖలో tara అనే జాగిలం పన్నెండు సంవత్సరాల పాటు సేవలను అందించింది. బాంబులు, ఇతర మందుగుండు సామాగ్రిని కనిపెట్టడంలో ఉత్తమ ప్రతిభ కనపరిచి పోలీసుల పనిని సులభం చేసింది. రెండు వేల పదమూడులో మొయినాబాద్లోని ఐఐటిఏలో హ్యాండ్లర్ ఏ సోమన్నకు ఈ tara అనే జాగిలాన్ని అప్పగించారు. అలా జిల్లాకు వచ్చిన tara హ్యాండ్లర్ సోమన్నతో కలిసి విధులను నిర్వహించింది. పేలుడు పదార్థాలను కనుగొనడంలో ప్రత్యేక శిక్షణ పొందిన tara జిల్లాలో పన్నెండు సంవత్సరాల పాటు తన సేవలను అందించింది. Gun powder, R D X, safety fuse, T N T, P E K, Cordex వంటి పేలుడు పదార్థాలను కనుగొనడంలో కీలక పాత్ర పోషించి పోలీసు శాఖకు ఉన్నతమైన సేవలను అందించింది.
మన tara అయినటువంటి ఎక్స్ప్లోజివ్ స్నిఫర్ డాగ్ పదవి విరమణ కార్యక్రమము శ్రీ ఎస్పీ గారు ఇక్కడ dog squad నందు వచ్చి నిర్వహించడం జరిగింది. అది దాని డేట్ ఆఫ్ బర్త్ ఇరవై రెండు ఒకటి రెండు వేల పదమూడు ట్రైనింగ్ అయింది. ఐఐటిఏ మొయినాబాద్ నందు ఎనిమిది నెలల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మన ఆదిలాబాద్కు రెండు వేల పదమూడులో రావడం జరిగింది. అప్పటి నుంచి పన్నెండు సంవత్సరాలుగా అది మన dog squad నందు సేవలు అందించింది. Ministers programmes, M L A, M P programmes, C M గారి ప్రోగ్రామ్స్, అదేవిధంగా మన పిఎం సార్ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ adhilabad జిల్లా కాకుండా తెలంగాణలో ఎక్కడ సీఎం వచ్చినా పిఎం వచ్చినా అక్కడ కూడా వెళ్ళి ఆ డ్యూటీ చేయడం జరుగుతుంది. ఈ మనకు adhilabad జిల్లాకు డాగ్ స్క్వాడ్కు పన్నెండు సంవత్సరాలు tara డాగు అది సేవలు అందించింది. దానికి నిన్న శ్రీ ఎస్పీ గారు పదవి విరమణ కార్యక్రమము చేయడం జరిగింది.
ముఖ్యంగా జిల్లాలో ప్రముఖుల పర్యటన సమయంలో ప్రముఖులు పాల్గొనే సభా వేదికలు, పబ్లిక్ గ్యాలరీలలో, రోడ్లు, కల్వర్టుల్లో మందుగుండు, పేలుడు పదార్థాలను కనుగొనడంలో విధులను నిర్వర్తించి శభాష్ అనిపించుకుంది. అయితే పన్నెండేళ్లు అయిన సందర్భంగా తారాకు ఇక మీదట ఎలాంటి విధులను అప్పగించకుండా పూర్తి విరామం కల్పించాలని ఉద్యోగ విరమణ ప్రకటించారు. పోలీసు జాగిలం తార ఉద్యోగ విరమణ సందర్భంగా ఆదిలాబాద్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గౌష్ ఆలం సహా పలువురు పోలీసు అధికారులు తారాకు సన్మానం చేశారు. పూలమాలలు, శాలువాలతో సత్కరించి దాని సేవలను కొనియాడారు. సాధారణంగా పోలీసు డాగ్ స్క్వాడ్లో ఒక్కో శునకం పది నుంచి పన్నెండు సంవత్సరాలు సేవలను అందిస్తుందని dog squad incharge T Ramesh news ఎయిటీన్తో తెలిపారు. ఇలా ఉద్యోగ విరమణ పొందిన శునకాలకు ఎలాంటి విధులు అప్పజెప్పరని, కానీ మిగతా శునకాల మాదిరిగానే వాటి ఆలనా పాలన కూడా చూస్తామని చెప్పారు.
పోలీస్ డిపార్ట్మెంట్ చేరినప్పుడు అది పది సంవత్సరాలు దాన్ని సర్వీస్ చేయడం జరుగుతుంది. మనము మంచిగా చూసుకుంటున్నాం కాబట్టి అది పన్నెండు సంవత్సరాలు సర్వీస్ చేసింది. దాని హెల్త్ పరంగా బాగలేదు, దానికి గర్భసంచి ఆపరేషన్ అయింది కనుక అది పన్నెండు సంవత్సరాలు దానికి నడవలేక పరిస్థితి ఉంది కాబట్టి దానికి పదవీ విరమణ చేసినారు.
సాధారణంగా ఉద్యోగ విరమణ అనేది వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసి సేవలందించిన అధికారులు, ఉద్యోగుల్లో సహజం. వారందించిన సేవలకు గుర్తుగా ఉద్యోగ విరమణ రోజు ఘనంగా సత్కరించడం రివాజు. అలాంటిది పోలీసు శాఖతో కలిసి పనిచేసిన మూగజీవి అదే శునకాన్ని కూడా ఉద్యోగ విరమణ సందర్భంగా సత్కరించి దాని సేవలను గుర్తు చేసుకోవడం విశేషం.